నీకు ఫైటింగ్స్లో ఏమైనా ఎంట్రీ ఉందేమో, అందుకే మమ్మల్ని పడగొట్టావు. కానీ చంద్రయాన్ ఫ్యామిలీతో పెట్టుకుంటే నీకు లైఫ్ లేకుండా చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా నా మాట విని వచ్చి చందు సార్ కాళ్ళ మీద పడు, నిన్ను క్షమించి వదిలేస్తాడు అని శివతో అన్నాడు రౌడీ. శివ ఊరుకుంటాడా? వాడి తల మీద కాలు వేసి భూమిలోకి నొక్కాడు. వాడు పెద్ద పెద్దగా అరుస్తూ స్పృహ కోల్పోయాడు. మిగిలిన అందరూ కూడా కుంటుకుంటూ వచ్చి వాడిని తీసుకుని సుమోలో పారిపోయారు. శివ ఆ ప్లేస్ నుంచి స్టార్ట్ అవుతుంటే అతని ఎదురుగా ఇద్దరు బ్లాక్ సూట్స్ వేసుకున్న వ్యక్తులు వచ్చి నించున్నారు. ఎవరు మీరు అన్నట్లు వాళ్ళ వైపు చూశాడు శివ. సార్, మిమ్మల్ని మా ఓనర్ ఒకసారి కలవాలి అంటున్నారు, ప్లీజ్ వచ్చి కలవండి అని అందులో నుంచి ఓ వ్యక్తి అన్నాడు. శివ అనుమానంగా వాళ్ళ వెనక వైపు చూస్తే అక్కడ ఒక costly pink colour sports car కనిపించింది. ఆ కార్లో ఎవరో ఉన్నట్లు శివకి క్లియర్గా తెలుస్తుంది. ఎవరు మీ ఓనర్ అన్నాడు శివ. సార్, మా మేడం పేరు సౌందర్య. ఇన్ఫాక్ట్ సిటీలో ఆ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మా మేడంని కలవడానికి అంతా ఎగబడుతూ ఉంటారు. అలాంటిది ఆవిడ మిమ్మల్ని కలవడానికి వచ్చారు అని గొప్పగా చెప్పాడు ఆ బ్లాక్ సూట్ వ్యక్తి. సౌందర్య ఈ పేరు వినగానే శివకి ఏదో గుర్తొచ్చింది. 2 years back సురభితో మిస్ హైదరాబాద్కి పోటీ పడింది, లాల్ ఫ్యామిలీ క్వీన్ అని అనుకున్నాడు శివ. మీ మేడం పిలిస్తే నేనెందుకు రావాలి, నేను రాను అంటూ శివ వెళ్ళిపోబోయాడు. బ్లాక్ సూట్ పర్సన్స్ ఇద్దరూ శివని అడ్డగించారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్, మర్యాదగా రండి ప్లీజ్ అని తమ పాకెట్లో నుంచి గన్పై చేయి పెట్టారు ఇద్దరు. మీరు కనుక గన్ తీస్తే సరిగ్గా 10 సెకండ్లు కూడా నా ముందు బతికుండరు అని సీరియస్గా చెప్పాడు శివ. ఆ మాటతో ఇద్దరూ పిడుగుపడ్డట్లు అలా షాక్ అయ్యి నిల్చున్నారు. కనీసం గన్పై ఉన్న చేతుల్ని తీయడానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోలేదు. ఇంతలో కార్ సరాసరి వచ్చి వీళ్ళకి కాస్త దూరంలో ఆగింది. ఆ కారులో నుంచి ఓ అందమైన అమ్మాయి దిగి దేవకన్యలా నడిచి వస్తుంది. పొగరుగా శివ ముందు నిల్చొని, హాయ్, I am సౌందర్య, నువ్వెవరో తెలుసుకోవచ్చా అని అడిగింది. నేనెవరో తెలియకుండానే నన్ను వెతుక్కుంటూ వచ్చారా అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు శివ. నువ్వెవరో తెలుసుకునే వచ్చాను మిస్టర్ శివ, నువ్వీరోజు నా ప్లాన్ అంతా పాడు చేశావు అన్నది సౌందర్య. శివ అర్థం కానట్లు ఆమె వైపు చూసి, నీ ప్లానేంటి? నేను పాడు చేయడమేంటి? నేను నిన్ను చూడటం ఇదే ఫస్ట్ టైం కదా అని అన్నాడు.
నువ్వు ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా నా ప్లాన్ని చెడగొట్టావు. చందు దగ్గరికి ఆ పింగాణి బాటిల్స్ చేరేలా చేసింది నేనే. ఆ బాటిల్స్ని మా తాతయ్య బర్త్డే రోజు వాడు గిఫ్ట్గా ఇస్తే అవి నకిలీవి అని అందరి ముందు చెప్పి తాతయ్య ముందు చందుని ఇరికించాలి అనుకున్నాను. నువ్వు ఆ బాటిల్స్ని వేలంలోనే బ్రేక్ చేసి నా ప్లాన్ అంతా చెడగొట్టావు. నా ప్లాన్ చెడగొట్టినందుకు నువ్వు నాకు నష్టపరిహారం ఇవ్వాలి కదా అని శివతో అన్నది సౌందర్య. పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఇలా అయిన వాళ్లపైనే ఒకరిపై ఒకరు కుట్ర చేసుకోవడం అనేది సర్వసాధారణం. ఇదంతా కూడా వారసత్వపు హక్కు కోసం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో గొడవలకి నాకేం సంబంధం అని చిరునవ్వుతో అన్నాడు శివ. మిస్టర్ శివ, మా చందు తెలివి తక్కువవాడే, కాని నువ్వు పెట్టుకున్న లాల్ ఫ్యామిలీ చిన్నది కాదు. మా ఫ్యామిలీ నిన్ను వదిలిపెట్టదు అని హెచ్చరించింది సౌందర్య. శివ నవ్వి, ఇప్పుడు నువ్వు నా దగ్గరికెందుకొచ్చావు అన్నాడు. నా దగ్గర వర్క్ చేసే ఓ గొప్ప అవకాశాన్ని నీకివ్వాలి అనుకుంటున్నాను. అలా చేస్తే మా చందు ఇంకెప్పుడూ నీ జోలికి రాడు అని ఏదో ఉపకారం చేస్తున్నట్లు ఫేస్ పెట్టి అన్నది సౌందర్య. నేను నీ దగ్గర పనిచేస్తానని నువ్వనుకుంటున్నావా అన్నాడు శివ. కాదు, ఇంకో ఆప్షన్ ఉందంటావా అని అందంగా నవ్వుతూ అన్నది సౌందర్య. ఆమె నవ్వు చాలా ప్రశాంతంగా ఉంది. సౌందర్య అభిప్రాయం ప్రకారం ఈ ఆఫర్ శివకి చాలా గొప్పది. తను శివకి జాబ్ ఇవ్వకపోతే చందు శివని చచ్చే వరకు వదిలిపెట్టడు. శివకి కొన్ని ఫైటింగ్స్ తెలిసినప్పటికీ పెద్ద పెద్ద ఫ్యామిలీ వ్యక్తులతో ఎలా పోరాడాలో తెలియదు. అలాంటప్పుడు తన ఆఫర్ని యాక్సెప్ట్ చేయడం తప్ప అతనేం చేయలేడు అని అనుకుంటుంది సౌందర్య. శివ తల అడ్డంగా ఊపుతూ, నాకు నీ ఆఫర్ ఇష్టం లేదు. మీ కజిన్ చందు నా మీద అటాక్ చేస్తే చేయనివ్వు. దానికి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. చందుని ఎలా తిప్పికొట్టాలో నాకు బాగా తెలుసు అని అన్నాడు. సౌందర్య కోపంగా మొహం చిట్లించి, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అని శివతో అన్నది. అవసరం లేదు అన్నాడు శివ. సౌందర్య ఈగో హర్ట్ అయింది. ఇంత అందమైన దాన్ని, రిచ్ కిడ్ని నేను మాట్లాడాలి అంటే కుదరదు అంటాడా అని పళ్ళు కొరుకుతూ, శివ, నువ్వు ఒక అమ్మాయిని రిజెక్ట్ చేస్తున్నావు. నిజానికి చందు పంపించిన రౌడీల నుంచి నేను నిన్ను కాపాడాలని ఇక్కడికొచ్చాను. నేను నీకు హెల్ప్ చేయడానికొచ్చాను. అలాంటప్పుడు నా ఆఫర్ నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చెయ్యవు? ఆఫర్ సంగతి పక్కన పెడితే పర్సనల్గా కలవడానికి ఏమైంది అన్నది సౌందర్య. శివ చిన్నగా నవ్వి పద అన్నట్లు చేయి చూపించాడు. సౌందర్య గర్వంగా నవ్వుతూ వెళ్లి కారులో కూర్చుంది. శివ వాళ్ళని అనుసరించి సౌందర్య పక్కనే కారులో కూర్చున్నాడు. నా కార్ ఎలా ఉంది అన్నది సౌందర్య. శివ మెల్లగా నవ్వి బయటకి చూస్తూ ఉన్నాడు. 20 నిమిషాల్లో కారొక కాఫీ హౌస్ ముందు ఆగింది. సౌందర్య ఓన్ ప్రాపర్టీ అది. సౌందర్య శివ కార్ దిగి లోపలికి నడిచి సరాసరి 3వ అంతస్తులో ఉన్న ఓ ప్రైవేట్ రూంలోకి వెళ్లారు. వీళ్ళు వెళ్లిన 5 నిమిషాలకి కాఫీ తీసుకుని ఓ వ్యక్తి వచ్చాడు. అతను ఎవరో కాదు, ఇంతకు ముందు యాంటిక్ వేలంలో స్వామీజీగా వచ్చిన విశ్వేశ్వర్. శివ అతని దగ్గర కాఫీ తీసుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. సౌందర్య మరొక కాఫీ తీసుకుని శివ ఎదురుగా కూర్చుంది. మేడం, మీకోసం డిన్నర్ రెడీ అయింది అని సౌందర్యతో అన్నాడు విశ్వేశ్వర్. వెయిట్, వస్తున్నాం అన్నది సౌందర్య. విశ్వేశ్వర్ సౌందర్య వెనకకి వెళ్ళి నిల్చున్నాడు. శివ, యాంటిక్ పీసెస్పై నీ అవగాహన, మార్షల్ ఆర్ట్స్లో నీ మెలకువలు నన్ను ఇంప్రెస్ చేశాయి. నీకు నా దగ్గర జాబ్ ఇచ్చి సంవత్సరానికి 1,00,000 రూపాయలు జీతమిస్తాను. వేలంపాటలో జరిగిన ఇష్యూ వల్ల ఇక ముందు నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. నా ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తావా లేదా అన్నది సౌందర్య. శివ సౌందర్య ఆఫర్ని ఆల్రెడీ రిజెక్ట్ చేశాడు. అయినా ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆమె శివని తన అసిస్టెంట్గా చేసుకోవాలనుకుంటుంది? ఆమె శివకి పడిపోయిందా? ఇంటికి వెళ్లిన సురభితో రేణుకాదేవి ఎలా బిహేవ్ చేసింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.